రెండు వేల గజాలు మాకు భూమి ఇస్తే ఆ ఇల్లు కట్టుకుంటామయ్యా అని మేము అంటున్నాం. ఆ ఈఎంఐ సంబంధించిన హెచ్ఆర్ఏ ఆ పదివేలు మాకు వేస్తే ఆ పదివేల రూపాయలు ఈఎంఐకి పెట్టుకుంటే మాకు పదిహేను సంవత్సరాల ఇల్లు రాదా? ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకున్న అందరికీ పెట్టుకుంటే పది లక్షలకు వడ్డీ మాఫీ ఉంది కంపెనీ అగ్రిమెంట్ ప్రకారం. మొన్న కోల్ ఇండియాలో ముప్పై లక్షలకు అగ్రిమెంట్ చేసినాం, ఇరవై లక్షలు ఇచ్చినా చాలు వడ్డీ వడ్డీ అసలు మీరు లోన్ తీసుకుంటే వడ్డీ కట్టుకోవడానికి యాజమాన్యం ఇప్పటికి ఇచ్చేదే. రేపు మాపు పెరుగుతున్న ఇన్కమ్ ట్యాక్స్ అగ్రిమెంట్ అయితే కోల్ ఇండియాలో ఒప్పందం అయింది, పెరుగుతున్న ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ పది పదిహేను సంవత్సరాల కంపెనీ కార్మికుల్ని మోసం చేసి ఇస్తలేదు. అది రేపైనా ఏలుడని ఇవ్వాల్సిందే, అది కూడా కంపెనీ కట్టాల్సిన అవసరం లేదు. మేము గోదావరికనే అంటే సింగరేణి ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటే ఆ కట్టుకున్న ఇల్లు పన్ను మేమే కట్టుకుంటాం, కరెంటు బిల్లు మేమే కట్టుకుంటాం, మంచిల బిల్లులు మేమే కట్టుకుంటాం. మా కా మా ఇల్లుని మేమే తీసుకొని తెచ్చుకుంటాం, కంపెనీ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం జాగా ఇచ్చేసి మాకు హెచ్ఆర్ఏ ఇస్తే చాలు అని నొప్పుకుంటున్నాం. ఇలా సింగరేణిలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ క్వార్టర్లు ఈ లెక్క ప్రకారం కూల్చేటియే. యాభై సంవత్సరాల పైబడ్డ ముసలి క్వార్టర్లు అయిపోయినాయి. ఆ క్వార్టర్ల స్థానంలో ఇప్పుడు మీరు చేసిన ప్రకారం కనుక క్వార్టర్లు కడితే పదివేల కోట్ల రూపాయలు అవుతాయి. పదివేల కోట్ల రూపాయలకు ఎన్ని సంవత్సరానికి నెలకు ఎన్ని కోట్లు అయితే ఒకసారి లెక్క చెప్పండి. అందుకని అవన్నీ అవసరం లేదంటున్నాం. ఇంకో ప్రశ్న ఉత్పన్నం అవుతాను, ఆ క్వార్టర్లు ఎక్కడ కడుతున్నారు? సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాలో కడుతున్నారు. కడతామని ఇప్పుడు అనౌన్స్మెంట్ చేశాను. ఇంకా ఇల్లు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? కొత్తగూడెం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? గోదావరికల్లో కూడా ఇప్పుడు తగ్గుతున్నామా పెరుగుతున్నామా? మందమరి ఉందా పోయిందా? బెల్లంపల్లి పోయింది. అంటే పోతున్న కార్యక్రమాల్లో ఇప్పటి వరకు నలభై యాభై సంవత్సరాలు ఏమో పాత క్వార్టర్ల మగ్గి, ఇక పోయే దశలో ఏమో ఇప్పుడు ఆ క్వార్టర్ కట్టిస్తే ఐదు పది సంవత్సరాల కంపెనీ క్లోజ్ అయితే ఆ క్వార్టర్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు మీరు?